ఎప్పుడు కూడా నేను ఇప్పుడు ఈ పని చేస్తున్నా, దీన్ని ఎంత తొందరగా చేస్తే అంత మంచిది, కాబట్టి తొందర తొందరగా చేద్దాం అని అనుకోకు మిత్రమా. ఏమవుతుంది అని అంటే తొందరగా చేద్దాం, ఇది అయిపోతుంది అని తొందరగా చేసే ఈ క్రమంలో నీ పని నువ్వు సరిగ్గా ఫినిష్ చేయలేక పోతావు మిత్రమా. పని ఏదైనా సరే సరిగ్గా చేయాలి. అది సరిగ్గా చేయాలి అని అంటే ఓర్పు సహనంతో చేయాలి. ఈ ఓర్పు సహనం అనేవి కావాలి. తొందరగా చేద్దాం అయిపోతుంది అని అనుకుంటే అది సరిగ్గా కంప్లీట్ అవ్వదు మిత్రమా. అలా సరిగ్గా అవ్వకపోతే నువ్వు చేసే పని ఏదైతే ఉందో అది నీకు అనుకున్న ఫలితాలను ఇవ్వదు. ఆ పని విఫలం కూడా అవ్వచ్చు మిత్రమా. అదే ఆ పనిని నువ్వు ఓర్పుతో చేస్తే ఆ పని అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది. అప్పుడు నీ పని ఏదైతే ఉందో అది సక్సెస్ అవుతుంది మిత్రమా. పని ఏదైనా సరే కష్టం అనేది చేయాల్సిందే. పని ఏదైనా సరే కష్టం అనేది చేయాల్సిందే. అది నువ్వు తొందరగా చేసినా సరే, ఓర్పుతో చేసినా సరే ఈ కష్టం అనేది కంపల్సరీ గుర్తుంచుకో. నీ పనిని నువ్వు ఓర్పుతో చేస్తే నీ కష్టం అనేది వృధా కాకుండా ఉంటుంది మిత్రమా. అదే నీ పనిని నువ్వు ఓర్పు లేకుండా తొందరగా చెయ్యాలి అని చేస్తే నువ్వు పడ్డ కష్టం మొత్తం వృధా అవుతుంది. ఆలోచించుకో ఏది చెయ్యాలి అన్నది, నీకు ఏది మంచిది అన్నది. ఎప్పుడైనా సరే ఓర్పుతో ఉండు. ఇలా ఓర్పుతో ఉంటే చాలు, గెలుపనేది, సక్సెస్ అనేది నీ సొంతం ఖచ్చితంగా అవుతుంది. ఇది గుర్తుంచుకో మిత్రమా. నీ జీవితంలో నువ్వు ఓర్పుతో ఉంటే, ఓర్పుతో పనిచేస్తే సక్సెస్ అనేది నీ సొంతం అవుతుంది. కనుక ఓర్పుతో ఉండు, ఓర్పుతో ముందుకు వెళ్ళు. అప్పుడే నీ జీవితంలో నీకు సక్సెస్ అనేది నీ సొంతం అవుతుంది మిత్రమా. కనుక ఈ తొందరపాటు అనేది మానుకో, ఎంతో మంచిది. ఈ తొందరపాటుతనాన్ని మాని ఓర్పుతో ముందుకు వెళ్ళు మిత్రమా. తొందరపాటుని మాని ఓర్పుని నీ వెంట తీసుకుని ముందుకు వెళ్ళు మిత్రమా. సక్సెస్, విజయం, గెలుపు, జయోపజయాలు అనేవి నీ సొంతం ఖచ్చితంగా అవుతాయి మిత్రమా. ఇది గుర్తుంచుకో. ఓర్పు ఉంటే ఓటమి అనేది నీ దరిదాపుల్లో కూడా రాదట. కనుక ఓర్పుని నీ వెంట తీసుకుని ముందుకు వెళ్ళు. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.